వచ్చిన తర్వాత వశిష్ఠ మహర్షికి ఆజ్ఞాపిస్తారు దశరథ మహారాజు. ఋష్యశృంగ మహర్షికి కావలసినటువంటి వసతులు, అలాగే ఋష్యశృంగ మహర్షి ఏ సంకల్పం చేస్తే ఆ సంకల్పాన్ని మనం పాటించాలి అని చెబితే వశిష్ఠ మహర్షి చాలా సంతోషించి అశ్వమేధ యాగం చాలా మంచిది మహారాజా, చేయండి, శుభం కలుగుతుంది అని వశిష్ఠ మహర్షి ఆశీర్వదించడం జరుగుతుంది. ఆ సమయంలో ఋష్యశృంగ మహర్షిని అశ్వమేధ యాగం గురించి ప్రస్తావన చేస్తే అశ్వమేధ యాగం మొదలుగా సంకల్పం చేసుకొని ఒక అశ్వాన్ని అనగా ఒక గుర్రాన్ని అయోధ్యలో గ్రామాలలోకి విడవాలి. ఒక సంవత్సర కాలం అది తిరిగి మరలా అయోధ్యకు చేరుకున్న తర్వాత యాగం మనం ప్రారంభం చేద్దాం అని చెప్పగా దశరథ మహారాజు వశిష్ఠుల వారిని సుమంత్రుని ఆజ్ఞాపిస్తాడు ఒక అశ్వాన్ని విడిచిపెట్టమని, పూజించినటువంటి అశ్వాన్ని. ఆ అశ్వం ముఖం పైన అయోధ్యకు సంబంధించినటువంటి ఈ యాగానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆ అశ్వం పక్కన నడిచేటటువంటి వారికి, రక్షించే వారికి ఆ అశ్వానికి కొన్ని గుర్తులు ఏర్పాటు చేసి వదులుతారు. చైత్రమాసంలో వదులుతారు. మరలా చైత్రమాసం వస్తుంది. ఆ చైత్రమాసం రాగానే వశిష్ఠుల వారు దశరథ మహారాజును కలుస్తారు. కలిసి, మహారాజా, సంవత్సర కాలం అయింది, అశ్వమేధయాగం చేయాలి అని సంకల్పించాం, అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. మీరు సరయు నది ఉత్తర భాగంలో ఏర్పాటు చేసినటువంటి యాగ ప్రదేశానికి రావలసిందిగా కోరుతున్నాము అని వశిష్ఠుల వారు దశరథ మహారాజుకు విన్నవిస్తే దశరథ మహారాజు అశ్వమేధయాగాన్ని నిర్వహించేటటువంటి సందర్భం దగ్గర మనం పారాయణలో ఉన్నాం. అధ సంవత్సరే పూర్ణే తస్మిన్ ప్రాప్తే తురంగమే సరవ్యాశ్చోత్తరే తీరే రాజ్ఞో యజ్ఞో భవి రాజ్ఞో యజ్ఞోభ్యవర్తత. సంవత్సర కాలం పూర్తయింది. సరయు నది ఒడ్డున ఉత్తర తీరంలో యజ్ఞం ప్రారంభం చేయటం జరిగింది దశరథ మహారాజు. ఋష్యశృంగం పురస్కృత్య కర్మచక్రుద్విజర్షభాః అశ్వమేధే మహాయజ్ఞే రాజ్ఞోస్య సుమహాత్మనః. దశరథ మహారాజు అశ్వమేధయాగమునందు బ్రాహ్మణుల్ని చాలా గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తారు. అశ్వమేధయాగానికి ఎన్నో వర్ణాలు, చాతుర్వర్ణ్య.